హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో మీ అందరికీ నేను మనకి ఇప్పుడు సంక్రాంతి స్టార్ట్ అయిపోయింది కదా, సంక్రాంతి పండక్కి ముగ్గులు, మనకి ముగ్గులు అనేవి చాలా ఫేమస్ కాబట్టి సంక్రాంతి అంటేనే ముగ్గులు, ముగ్గులు అంటేనే సంక్రాంతి, చాలా సందడి సందడిగా ఉంటుంది. అలాంటి టైంలో చక్కగా మనము ఎటువంటి కెమికల్ లేకుండా ఇంట్లోనే చక్కగా మనము ముగ్గుల్ని ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇంట్లోనే రంగుల్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో మీ అందరికి కూడా చూపిస్తానండి. నేను రెండు రకాలుగా చేశానన్నమాట. ఈ రెండు రకాల కలర్స్ని నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది మీ అందరికీ షేర్ చేస్తాను. ఈ సంక్రాంతిలో మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చాలా యూస్ఫుల్ ఐడియాస్ అండి, చాలా బాగా యూజ్ అవుతాయి మీ అందరికి కూడా. మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. నా దగ్గర ఉన్న కలర్స్తో నేనైతే ఇలా అవైలబుల్గా ఈ ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్, నాకైతే చాలా బాగా నచ్చాయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందనేది అయితే కామెంట్స్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ లైక్ అనేది మీ లైక్ అనేది చాలా సపోర్ట్గా ఉంటుంది కాబట్టి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఇప్పుడు నేను ఈ కలర్స్ అన్నీ దేంతో కలుపుకున్నాను అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా నేను కలర్స్ అయితే చాలా అందంగా కనబడుతున్నాయండి. మీరు ఇలా ఎన్నో కలర్స్ అయితే కలుపుకోవచ్చు. అట్లాగే ఇప్పుడు నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. హాయ్ అండి, నేనైతే ఇట్లా ఇడ్లీ రవ్వని తీసుకున్నాను అనమాట. ఇడ్లీ రవ్వలో చక్కగా మనం కలర్స్ని ఎట్లా కలుపుకోవాలనేది అయితే చూపిస్తాను చూడండి. ఇది ఇడ్లీ రవ్వ అంటే మీకు కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువగానే తీసుకోండి. నేనైతే కొంచెం నేనైతే ఒక పావు కేజీ అంత తీసుకున్నానండి. ఎందుకంటే నా క్వాంటిటీని బట్టి నాకు అవైలబుల్గా ఉండడం కోసం నేనైతే ఈ విధంగా తీసేసుకున్నాను. చూడండి ఇలా చూపిస్తున్నాను, ఇక్కడ కొద్ది స్లో మోషన్లో చూపిస్తున్నాను చూడండి మీ అందరికీ. ఇలా కొంచెం ఇడ్లీ రవ్వను తీసేసుకొని చక్కగా మనం ఇంట్లో బిర్యానీలో వేస్తాం కదండి, ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఈ ఫుడ్ కలర్ని నేనైతే ఆరెంజ్ తీసుకున్నాను అనమాట. మీ ఇంట్లో ఏ కలర్ ఉన్నా తీసుకోవచ్చు. చూడండి ఇట్లా ఆరెంజ్ తీసుకున్నాను. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో కూడా మనం అన్నీ కలుపుకోవచ్చు. అంటే నేను రెండు రకాలుగా మీకు చూపిస్తానండి. చూడండి ఆరెంజ్ ఇందులో చక్కగా ఇగో చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా కనబడుతుందో. ఇప్పుడు దీన్ని నేను సింపుల్గా మీ అందరికీ చూపిస్తాను. ఇట్లా మనం డైరెక్ట్గా తెచ్చుకున్న దానికంటే కూడా వీటితో కలుపుకునే ముగ్గులు మనకి చాలా సూపర్గా కనబడతాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఈ కలర్తో మీకు ఆరెంజ్ అనమాట ఇది. ఇప్పుడు నేను ఇడ్లీ పిండి ఉంది కదా, ఈ ఇడ్లీ పిండిలో కొంచెం ఈ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ ఫుడ్ కలరు కొంచెం ముందు కొంచెం తీసుకొని ఈ ఇడ్లీ పిండిలో కలుపుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా అది కలుపుకోకూడదు. అంటే మనకి ఎంతైతే కావాలో అంత సరిపడా తీసేసుకొని ఇడ్లీ పిండిలో కలిపేసుకోవాలన్నమాట. ఈ రవ్వలో రవ్వ మీకు ఎంతైనా తీసుకోవచ్చండి, మీకు ఎంత కావాలంటే అంత తీసేసుకోవచ్చు. ఈ రవ్వలో ఈ విధంగా కలిపేసేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేయాలి. చూడండి, ఇప్పుడు నేను వాటర్ పోస్తున్నాను కదా, ఇలా పోయగానే మీకు చక్కగా కలర్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మనం బయట కొనుక్కొచ్చుకునే దానికంటే కూడా, ఇట్లా కెమికల్స్తో తెచ్చుకునే దానికంటే కూడా మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీకు వేసి కూడా చూపిస్తాను నేను, చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. నేను ఎప్పుడు కూడా ప్రతిసారి ఇలాగే కలుపుకుంటాను. చక్కగా మనకి ఇదేంటంటే నాకు కొంచెం పలచ పలచగా కనబడుతుంది కాబట్టి నేను ఇంకా కొంచెం వేసుకొని కలుపుకుంటాను. మరీ ఎక్కువగా వాటర్ అనేది వేయకూడదు, ఎందుకంటే మళ్ళీ పిండి గడ్డగట్టింది అనుకోండి మీకు చాలా మళ్ళీ ఆరబెట్టుకోవాల్సి వస్తుంది. అంటే మీకు చూడండి, ఇంకా కొంచెం వేసుకుంటున్నాను నేను దీంట్లో కలరు. ఇందులో కొంచెం వేసుకొని వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత మంచి కలర్ వచ్చేసిందో. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. చాలా పొడి పొడిగా ఉంటుంది, చక్కగా సూపర్ కలర్గా కనబడుతుందండి. చూడండి ఎంత బాగుందో కలరు. ఇదిగోండి చూడండి, మనకి చక్కగా ఎంత పొడి పొడిలాడుతూ ఉంటుందంటే ఎక్కడ కూడా మనం ఏంటంటే కొంచెం మీరు ఎండకి ఆరబెట్టుకోవాలన్నా ఆరబెట్టుకోవచ్చు అనమాట. అవసరమైతే లేదు, ఎందుకంటే నేను కొంచెం నార్మల్గా వాటర్ పోసుకొని నార్మల్గా కలిపేసుకున్నా కాబట్టి ముగ్గు అనేది మనకి చాలా పొడిగా అయితే ఉంటుందన్నమాట. చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్. మనం ఎక్కువగా కెమికల్స్ అంటే మనం ముగ్గేసేటప్పుడు దగ్గులు తుమ్ములు అలాంటివన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. మనకి ఎలాంటి కెమికల్ లేకుండా చక్కగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకో, ఎలాంటి దగ్గు కానీ తుమ్ములు కానీ అలాగే ఏది కూడా రాదు. చక్కగా వీటికి మనం ఇలాగే చక్కగా చేసేసుకోవచ్చు. చక్కగా చూడండి, బొమ్మ ఇడ్లీ రవ్వతోని ఎంత చక్కగా నేను చూపించడం కోసం నేనైతే ఒక కలర్ని అయితే కలిపి చూశానండి. చూడండి ఎంత బాగా కనబడుతుందో, చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. మీకు ఏమన్నా కొంచెము ఒక్కొక్కసారి ఏదన్నా నీళ్ళు ఎక్కువైపోయి గడ్డగట్టినట్టుగా అలా ఉన్నా సరే మీరు ఏంటంటే ఎండలో ఆరబెట్టేసుకోవచ్చు. నాకైతే అలాంటి పని ఏం లేదు. అలాగే ఇంకొక రకం కూడా చూపిస్తాను. ఇది ముగ్గు అనమాట. మీకు కలరు ఎక్కువగా కావాలి అని అంటే నేను ఇదేంటంటే బియ్యపు పిండి, ఈ బియ్యపు పిండిలో కూడా మనం కలర్స్ అనేది అయితే వేసేసుకోవచ్చు. ఈ బియ్యపు పిండి తీసుకున్నానండి. దీంట్లో కొంచెం ఒక కలర్ని యాడ్ చేసుకున్నాను. ఇలానే ఇలా కలర్ తీసేసుకొని కలర్తో కలిపేసుకున్నాను అనమాట. పిండిలో కలిపితే ఏంటంటే మనకు అంత షైనీగా అంత లుక్గా కనబడదండి. అందుకోసం అంటే మీకు చూపించడం కోసం అని జస్ట్ కలుపుతున్నాను. అంటే మీకు ఈ రెండిట్లో ఏది బాగా కనబడితే అది కలుపుకోండి. నాకైతే ఎక్కువగా ఇడ్లీ పిండితో చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేను చూపిస్తున్న ఎల్లో అలాగే ఇది రెడ్ ఉంది, పింక్ ఉంది కదండి. ఈ పింక్ రెండు కూడా నేను రవ్వతో కలుపుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ఫుల్గా. ఇది కూడా అంతే రవ్వతో కలిపాను. చూడండి ఎంత ఎంత చక్కగా ఉందో చూసారా, ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో చూడండి. ఇలా మనం ఇంట్లోనే చక్కగా రంగుల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీ అందరికీ ఇట్లా చేశాను కదా, దీన్ని మనం ముగ్గు వేసుకున్నప్పుడు సరిగ్గా పడుతుందా లేదా అని మీ అందరికీ ఒక డౌట్ ఉండొచ్చు. అలా డౌట్ ఏమీ లేకుండా ఇప్పుడు నేను మీకు ముగ్గు కూడా వేసి చూపిస్తాను చూడండి. సింపుల్గా చాలా ఈజీ ప్రాసెస్ అండి. రెండు రకాలుగా చేశాను కదా, ఈ రెండు రకాలకు కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ముగ్గు వేసి ఎంత కాస్టో పట్టదండి. అందరం మనకి ఇంట్లో ఇడ్లీ రవ్వ అనేది ఉంటూనే ఉంటుంది కదా, ఇడ్లీ రవ్వ కానీ బొంబాయి రవ్వ కానీ ఉంటుంది కదా. చక్కగా ఇట్లా కలుపుకున్నాం అనుకోండి, అంటే నా దగ్గర ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇవి మీకు వేసి చూపించాను. అలాగే మీ దగ్గర మంచి కలర్స్ కానీ ఉంటే చక్కగా ఇలా కలుపుకొని వేసుకుంటే చాలా నీట్గా కనబడుతుంది. చూడండి నేను ముగ్గు వేస్తున్నాను. అంటే మీకు ముగ్గు మంచిగా పడుతుందా లేదా అనే ఒక సందేహం లేకుండా చక్కగా నేను ఇట్లా ముగ్గు కూడా వేసి చూపిస్తున్నాను అనమాట. చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. అంటే మంచి కలర్స్ చాలా టిక్కుగా కనబడతాయి, చాలా సూపర్గా ఉంటాయి. ఇప్పుడు అంతా కూడా వేసి చూపిస్తున్నాను చూసారు కదా. ఇలా నేను ఇప్పుడు వేసే ముగ్గు కూడా బియ్యపిండి అనమాట. నేను ముగ్గు పిండి కాదండి, బియ్యపిండి. బియ్యపిండి ఏంటంటే చాలా వైట్ కలర్లో కనబడుతుంది కాబట్టి ముగ్గులో కూడా మీరు కొంచెం బియ్యపు పిండిని కలుపుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడు నేను రవ్వతో కలుపుకున్నాను కదా, దీన్ని వేసి చూపిస్తున్నాను చూడండి. చాలా కలర్ఫుల్గా చాలా నీట్గా సూపర్గా వస్తుంది చూడండి. ఇట్లా వేసుకోవచ్చు మనం ఇంటి ముందు. అలాగే చక్కగా మనం కొనకు రావాల్సిన పని లేదండి. చక్కగా ఎంత పడుతుంది, కొంచెం మనం ముగ్గు పెద్దగా ఉంటే పెద్దగా ఎంతైనా కలుపుకోవచ్చు. చిన్న ముగ్గు కావాలంటే చిన్నగా. ఈ సంక్రాంతికి చక్కగా మనం కలర్స్ వేసుకుంటాము కాబట్టి చక్కగా కలర్స్ ఇట్లా చేసుకొని మనం ఇంట్లోనే ముగ్గు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. చాలామంది ముగ్గుల పోటీలు ఈ సంక్రాంతిలో ముగ్గుల పోటీలు పెడుతూ ఉంటారు కదండి. చక్కగా స్వయంగా మనం చక్కగా ఇట్లా ముగ్గులు వేసుకొని ముగ్గులు చేసుకొని రవ్వతో చేసేసుకొని ముగ్గుల పోటీలు పెట్టినప్పుడు మనకి ఈ సంక్రాంతిలోనే అలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. చక్కగా మీరు ఈ విధంగా రెడీ చేసుకొని ఇట్లా ముగ్గు వేసుకున్నారంటే చాలా కలర్ఫుల్గా కనబడుతుంది చూడండి. మీకు చేసి చూపిస్తున్నా, అంటే నేను వేసుకున్న రెండు కలర్సే కాబట్టి ఆ రెండు కలర్లు కూడా మీకు వేసి చూపిస్తున్నాను అనమాట. అంటే రెండు రకాలుగా చేశాను కదా, అంటే వీటికి వాటికి తేడా ఏంటి అంటే రవ్వతో చేసింది నేను పిండితో చేశాను కదా, దానికి దీనికి తేడా అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇట్లా పిండితో వేసుకుంటే ఏంటంటే ఇట్లా బొరుసు బొరుసుగా వస్తుంది మనకి, పిండి పిండిలాగా వస్తుంది అనమాట. అలాగే ఇట్లా రవ్వతో చేసామనుకోండి చూడండి డిఫరెంట్ కనబడుతుంది. చాలా రవ్వతో చేస్తే చాలా నీట్గా కనబడుతుంది అనమాట. మీకు చూడండి ఎంత బాగా కనబడుతుందో. ఇగో డిఫరెంట్ చూడండి, ఇది పిండి ఇది రవ్వ. చూడండి చక్కగా నీట్గా వచ్చేసింది కదా. ఇలా మనం ముగ్గు వేసుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. మీరు కూడా నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయండి. ఈ సంక్రాంతికి చక్కగా మన ఇంట్లో ఇలా మన చేతులతో మనం ఇలా కలర్స్ వేసుకొని ట్రై చేయండి. ఎలా ఉందనేది అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much. చూడండి.